హాయ్ అండి, అందరికి ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను ఉగాది స్పెషల్ Ugadi Pachadi ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. షడ్రుచు షడ్రుచుల కలయికతో ఉగాది పచ్చడి తయారవుతుందండి. ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక అండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకుని సరిపడినంత వాటర్ పోసుకోవాలండి. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ పోసుకోవాలండి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు చిన్న కట్ చేసుకుని వేసుకోవాలండి. పచ్చి మామిడి కొత్త సవాలు ఎదుర్కోవడానికండి. చిటికెడు కారం వేసుకోవాలండి. కారం సహనాన్ని కోల్పోయే పరిస్థితులండి. వేప పువ్వు వేసుకోవాలండి. వేప పువ్వు చేదు జ్ఞాపకాలకు అర్థం అండి. ఈ విధంగా వేప పువ్వు వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి సంకేతం అండి. నెక్స్ట్ బెల్లం వేసుకోవాలండి. ఆనందానికి సంకేతం అండి బెల్లం. ఈ విధంగా సరిపడినంత బెల్లం వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు పోసుకోవాలండి. చింతపండు నేర్పుగా వ్యవహరించే తీరు అండి. నేను టేస్ట్ కోసం ఇక్కడ అరటిపండు యూజ్ చేస్తున్నానండి. అరటిపండు వేసుకుంటున్నాను. ఇక్కడ గ్రేప్స్ వాడుతున్నానండి, టేస్ట్ బాగుంటుందని. ఈ విధంగా బెల్లం కరిగే వరకు కలుపుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే మనకు Ugadi Pachadi రెడీ అయినట్టేనండి.